Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మా కాశీయాత్రలో భాగంగా మేము దర్శించినటువంటి గౌరీ కేదారేశ్వర్ మందిరం గురించి చూపిస్తానండి. ఈ స్థల పురాణం కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇదిగోండి, ఇది కేదారేశ్వర్ ఘాట్లో ఉంటుంది ఈ దేవాలయం అనేది. ఆ ఘాట్లో నుంచి లోపలికి వచ్చినప్పుడు ఆలయ ప్రధాన గర్భగృహం యొక్క ప్రధాన ద్వారం అండి. ఇది గర్భాలయం యొక్క ప్రధాన ద్వారం. లోపల స్వామివారికి జరుగుతున్నటువంటి అభిషేకం అట్లా వీడియోలో డిస్ప్లే ఇస్తారండి. యాక్చువల్గా లోపలైతే వీడియోకి పర్మిషన్ లేదు, కానీ ఫస్ట్ చూపించిన క్లిప్పు లోపల గర్భాలయంలో జరుగుతున్నటువంటి అభిషేకం. అక్కడ పంతులు గారిని అడిగి ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ క్లిప్ ఇప్పించుకున్నానండి, అడిగితే ఇచ్చారు. ఇదిగోండి, గర్భాలయానికి ద్వారపాలకులు ఇటు రెండు ఇరువైపులా ఇట్లా ద్వారపాలకులు ఉంటారు. లోపలికైతే గుళ్ళోకి రెండు వాకిళ్ళు ఉంటుందండి. ఒకటి ఘాట్లో నుంచి ద్వారం ఉంటుంది, ఒకటి రోడ్డు వైపు నుంచి ఉంటుంది. మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళాలంటే ఈ ద్వారంలో నుంచి లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని మెయిన్ రోడ్డు వైపు ఉండే ద్వారంలో నుంచి బయటకు వస్తారండి. ఇదిగోండి, ఇట్లాగా కరెక్ట్గా గర్భాలయం అనేది గంగానదికి ఎదురుగా ఉంటుందండి. ఆ గంగానదిలో స్నానం చేసి, ఆ కేదారేశ్వర్ ఘాట్లో స్నానం చేసి డైరెక్ట్గా ఈ స్వామి దేవాలయానికి వచ్చేయచ్చు. గౌరీ కేదారేశ్వర్ మందిర్ అండి ఇది. ఇదిగోండి, మళ్ళీ చూపిస్తున్నాను, ఇది గర్భాలయం. ఇటు నుంచి మిమ్మల్ని ప్రదక్షిణం వైపుగా తీసుకెళ్తున్నాను చూడండి. ఇట్లాగా ఈ గర్భాలయం చుట్టూ కొన్ని ఉపాలయాలు ఉన్నాయండి గర్భాలయం గోడలకే. అట్లా కాకుండా పక్కన కూడా మండపాల్లాగా ఉన్నాయి. ఆ మండపాల్లో కూడా కొంతమంది దేవతా ప్రతిమలు అయితే ఉన్నాయండి. ఇది కేదార్నాథ్ వెళ్ళి స్వామిని చూడలేని వాళ్ళు ఇక్కడ ఈ స్వామిని దర్శించుకుంటే కేదార్నాథ్ యాత్ర చేసినంత ఫలితం కలుగుతుంది అని చెప్తారు. ఈ ఆలయంలో బద్రీనారాయణుడికి కూడా ఉపాలయం ఉన్నదండి. ఇదిగోండి, ఇట్లా కుడివైపుకి వస్తే గర్భాలయానికి ఒకవైపు తీసుకొస్తున్నానండి ప్రదక్షిణ వైపుగా. ఆ గర్భాలయంలో నుంచి బయటికి రావడానికి ఇంకొక మార్గం ఉన్నది ఇక్కడ. మేబీ ఇది ఉత్తర ద్వారమో ఏమో నాకైతే తెలియదు. అయితే ఈ దేవాలయంలో మాకు దక్కిన అదృష్టం ఏంటి అంటే ప్రదోషం టైంలో ఆ దేవాలయంలో ఉండడం జరిగిందండి. అప్పుడు జరిగిన పూజ అభిషేకం అనేది అసలు మనం ఇక్కడ లేము, నిజంగా కైలాసంలో ఉన్నామనే ఒక అనుభూతి కలిగింది నాకు. ఈయన బొట్టు భైరవ్ అండి, ఈయన పేరు భైరవుడు, బొట్టు భైరవ్ అంటారంట. ఆ పూజ జరుగుతున్నంతసేపు ఆ డమరుక నాదాలు, ఆ శంఖధ్వని అసలు లయబద్ధంగా జరగడం, ఆ అభిషేకం, ఆ హారతులు అన్నీ అదొక ఆధ్యాత్మికమైన ఫీలింగ్. నిజంగా కాశీ అంటేనే ఒక ఆధ్యాత్మిక నగరం. అటువంటిది నిజంగా కైలాసంలోనే ఉన్నామేమో అనే ఒక భావన అయితే నాకు కలిగింది. ఇంకొంచెం పక్కకు వస్తే ఈ ఈశ్వరుడు ఉన్నాడండి, పక్కగా ఈయన దక్షిణామూర్తి. వీళ్ళందరికీ ఉపాలయాలు ఉన్నాయి. ఇంకొంచెం ముందుగా వస్తే బద్రీనారాయణుల మందిరం ఉందండి.
ఇందాక చెప్పాను కదండి, బద్రీనారాయణులు కూడా ఈ క్షేత్రంలో ఉన్నారు అని. ఆ కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళి అక్కడ ఈశ్వరుణ్ణి, ఆ మహావిష్ణువుని చూడలేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు ఈ దేవాలయానికి వస్తే ఆ కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర చేసినంత ఫలితం అనేది కలుగుతుంది అని చెప్తారు. ఈ ఉపాలయం పక్కనే దశావతారాల మూర్తులు ఉన్నాయండి. ఆ పక్కనే ఇంకొక ఈశ్వర ఆలయం ఉన్నది, అది వీడియోలో మిస్ అయిందండి. ఇప్పుడు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ద్వారంలోకి వచ్చేసాం మనము. ఇందాక ఘాట్ దగ్గర ఉన్నటువంటి ద్వారం దగ్గర బయలుదేరాము. ఇప్పుడు ఇట్లా రోడ్డు మీదకు ఉన్నటువంటి ఎంట్రన్స్ అండి. ఇటువైపు నుంచి ఎంటర్ అయినా కూడా లోపల గర్భాలయంలో ఉన్నటువంటి మూర్తి అట్లా ఉంటుంది అని చెప్పి అక్కడ డిస్ప్లేలో ఉంటుంది. ఇటు పక్కన రామేశ్వర్ మహాదేవ్, ఇదిగోండి ఆ గుళ్ళో నుంచి బయటకు వస్తున్నారు చూడండి, అట్లా ఉంటుంది. లోపల స్వామిని దర్శించుకుని అట్లా గుళ్ళో నుంచి బయటికి రావాలి. ఇక్కడ మొదటగా ఉన్నటువంటి ఈశ్వరుడు రామేశ్వర్ మహాదేవ్ అంటండి. ఆయన్ని చూడండి, అదిగోండి అక్కడ ఈయన రామేశ్వర్ మహాదేవ్ లింగం ఉన్నది. పక్కనే గణపతి నంది అని వినాయకుడు, నందీశ్వరుడు ఉంటారు స్వామివారికి ఎదురుగా. ఈ ఉపాలయానికి పక్కన మధుర మీనాక్షి అమ్మవారికి ఒక ఉపాలయం ఉన్నదండి. ఇదిగోండి అమ్మవారి మధుర మీనాక్షి అమ్మవారి దర్శనం. ఇంక మళ్ళీ మనం ఇట్లా తిరుగుతాము ఆ ప్రాకారం లోపలే గర్భాలయం చుట్టూతా జరుగుతున్న ప్రదక్షిణలో ఇటుపక్క అనేక శివలింగాలు అయితే ప్రతిష్ఠ జరిగి ఉన్నదండి. బాగా పూజలు అవి చేస్తూ ఉంటారు, అందరూ అభిషేకం చేసుకుంటూ ఉంటారు, దీపారాధనలు, అభిషేకాలు. ఇంకొంచెం ముందుగా వెళ్తే ఇందాక మనం చూపించినప్పుడు ఆ ద్వారానికి ఇరువైపులా రెండు గట్లు లాగా ఉన్నాయి కదండి. అక్కడ ఒక మండపం మీద నవగ్రహ మండపం ఉన్నది. అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు ఈ 2-3 ఉపాలయాలు ఉన్నాయి. అట్లాగా స్థల పురాణం ఏమిటి అంటే, శ్రీరామచంద్రమూర్తి వంశానికి చెందినటువంటి మాంధాత అనే మహా చక్రవర్తి పరమేశ్వరునికి సమర్పించిన భోగము అంటే నైవేద్యం అండి. సంక్రాంతి పండుగ రోజు లేదా కనుమ రోజు ఈ దేవాలయంలో బాగా ఉత్సవం జరుగుతుంది. ఆ రోజే ఈ గౌరీ కేదారేశ్వర స్వామి యొక్క ఆవిర్భావం జరిగింది అని చెప్తారు. ఆ మాంధాత చక్రవర్తి కనుమ పండుగ రోజు స్వామివారికి సమర్పించిన నైవేద్యం ఏదైతే ఉన్నదో బియ్యము శనగలతోటి కలిపిన నైవేద్యంలో స్వామే సాక్షాత్కరించారు. ఆ నైవేద్యమే ఇట్లా గౌరీ కేదారేశ్వరులాగా మారిపోయింది అనేది ఆ స్థల పురాణం అండి. ఆ శివలింగం ఏదైతే ఉన్నదో గౌరీ కేదారేశ్వర్ శివలింగం ఏదైతే ఉన్నదో ఆ లింగం మధ్యలో మీరు చూడొచ్చు, నేను ఫోటో చూపిస్తాను. ఎరుపు రంగులో ఒక వస్త్రంలా ఉంటుంది, ఆ దాన్ని అమ్మవారి వస్త్రం అని అర్ధనారీశ్వర స్వరూపంగా ఈ ఆలయాన్ని చెప్తారండి. ఈ ఆలయంలో ఉన్న పరమేశ్వరుడు అర్ధనారీశ్వర స్వరూపం అని, అమ్మవారు సపరేట్గా కాకుండా స్వామితోనే కలిసి అర్ధనారీశ్వర స్వరూపంలో ఉన్నారు అని చెప్తారు. ఆయనే గౌరీ కేదారేశ్వర్. ఇప్పుడు మనం మండపం మళ్ళీ మొదటి దగ్గరకు వచ్చామండి. దేవాలయం మొదటికి వచ్చాము. ఇదిగోండి మళ్ళీ ఆ ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చాము. ఇక్కడి నుంచి అమ్మవారి దర్శనం అయితే కలుగుతుంది. చూడండి, మీకోసం మళ్ళీ ఆ స్వామి యొక్క మూలమూర్తికి జరుగుతున్న అభిషేకాన్ని మళ్ళీ మీకోసం ఒకసారి చూపిస్తున్నాను, చూడండి. Thank you for watching. Please subscribe our channel. Thank you. ఇదిగోండి లాస్ట్లో కనిపిస్తున్న ఎర్రని గీత ఒకటి చూడండి. ఆ గీతనే అమ్మవారి స్వరూపంగా చెప్తారండి. Thank you.